దుబాయిలో ట్రావెల్ బ్యాన్ అయిన జిల్లా యువకుడు ఆందోళన కుటుంబ సభ్యులు. Jagityal పట్టణంలోని కటికవాడకు చెందిన గొల్లపల్లి రాజేష్ అనే యువకుడు బతుకు తెరువు కోసం గత డిసెంబర్లో ఆజాద్ వీసాపై దుబాయ్కి వెళ్లాడు. ఎంప్లాయ్మెంట్ వీసా ఉన్నప్పటికీ సరైన ఉద్యోగం లేక ఉద్యోగ ప్రయత్నాల్లో ఉండగా ఒక ముఠా మోసపూరిత మాటలు నమ్మి అక్కడ కేసులో ఇరుక్కుపోయాడు. అక్కడి బ్యాంకులో ఖాతాను తెరిపించి ఒక ముఠా రాజేష్ నమ్మించి అతనితో అకౌంట్ ద్వారా లావాదేవీలు నిర్వహించారు. అనుమానాస్పద బ్యాంక్ అకౌంట్ గురించి దర్యాప్తు కోసం దుబాయ్ పోలీసులు కేసు నమోదు చేశారు. కేసు దర్యాప్తు పూర్తయ్యే వరకు దుబాయ్ దాటి వెళ్లకుండా రాజేష్ పై ట్రావెల్ బ్యాన్ విధించారు. దుబాయ్ లో బ్యాంకు మోసాల ముఠా ఉచ్చులో చిక్కిన రాజేష్ రక్షించాలని అతని కుటుంబ సభ్యులు పలువురు నాయకులను కలిశారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి కార్యాలయం సీఎంఓ దృష్టికి తీసుకువెళ్లిన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తగిన సాయం కోసం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ద్వారా దుబాయ్లోని ఇండియన్ కాన్సులేట్, ఢిల్లీలోని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కార్యాలయానికి ఈ నెల 18న వైర్లెస్ మెసేజ్ పంపించారు. రాజేష్ తండ్రి పక్షవాతంతో మంచాన పడగా తల్లి గత కొన్ని రోజులుగా ఆహారం తీసుకోక అనారోగ్యానికి గురైంది. భార్య తన పిల్లలు రాజేష్ కోసం ఎవరిని కలవాలో అర్థం కాని స్థితిలో ఆందోళన చెందుతున్నారు. ఆహారం కోసం కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో ఉన్నామని అప్పుల బాధ తట్టుకోలేక విలపిస్తున్నారు. ఎవరైనా దయతలిచి రాజేష్ ఇండియాకి తీసుకురావాలని, లేని యెడల కుటుంబ సభ్యులందరం కలిసి ఆత్మహత్యకు సిద్ధపడతామని తెలిపారు.
నా పేరు గొల్లపల్లి రాజేష్ అండి. నేను Jagityal నివాసిని. నేను పరిణితం గల్ఫ్ కంట్రీకి వచ్చానండి. గల్ఫ్ కంట్రీకి వచ్చిన తర్వాత నాకు ఇక్కడ జాబ్ ఇస్తా అని చెప్పేసేసి ఇక్కడ శేఖర్ అని చెప్పేసేసి శనివారంపేట, తర్వాత మురళి అని మోర్తాడ్ అనే వ్యక్తి ఇట్లా నువ్వు అకౌంట్స్ తీసుకోవాలి, అకౌంట్ తీసుకుంటే నీకు జాబ్ ఇప్పిస్తామని చెప్పేసేసి నేను ఒక పాకిస్తాన్ తీసుకెళ్ళి అకౌంట్స్ ఇప్పించారండి. అకౌంట్స్ ఇప్పించేసి ఇట్లా జాబ్ ఇస్తారని చెప్పి చెప్పారు. చెప్పిన తర్వాత నువ్వు ఇండియా వెళ్ళిపో, ఇండియా వెళ్ళిపోయి తర్వాత నువ్వు మళ్ళీ వచ్చేసేసి, వచ్చేసిన తర్వాత నీకు జాబ్ ఇప్పిస్తామని చెప్పేసి అంటే నేను ఆ మాటలు నమ్మేసేసి నేను ఫ్లైట్ టికెట్ కూడా లేకుండే అండి. నేను వేరే వాళ్ళ సామాన్ తీసుకెళ్ళడానికి వాళ్ళు ఫ్లైట్ టికెట్ కొడితే అబుదాబి నుండి నేను ఎయిర్పోర్ట్లో నాకు పోలీసులు దొరకబట్టేసేసి ఇట్లా అనేది నువ్వు బ్లాక్ లిస్ట్లో ఉన్నావు, తర్వాత నువ్వు మన ఇది నీ పైన కేసు ఉందని చెప్పేసి నాకు ఇంటరాగేషన్ చేసేసేసి ఒక 4-5 డేస్ తర్వాత ఇట్లా నీ నీ అకౌంట్లో 10,500 దిరమ్స్ అనేటివి వీళ్ళు ట్రాన్సాక్షన్ చేసిర్రు అని చెప్పేసి నాకు ఇంటరాగేషన్ చేసి ఇట్లా చెప్పారండి. నేను చాలా మోసపోయాను. అసలు వాళ్ళు ఏం చేశారో ఏమో అర్థం కాలేదండి. దాని తర్వాత ఇక్కడ వేరే తెలుగు వాళ్ళు తెలిసిన తర్వాత ఒకసారి అకౌంట్లో చెక్ చేసుకోమని చెప్పేసి అంటే అకౌంట్లో చెక్ చేసుకున్న తర్వాత కూడా అది కంప్లీట్లీ మొత్తం అన్ని మైనస్లో -20,000 ఇట్లా మొత్తం అన్నీ చూపిస్తున్నాయండి. లోన్ కూడా తీసినట్టున్నారు. కానీ ఎలాంటి క్రెడిట్ కార్డ్ నేను తీసుకోలేదండి. ఎలాంటిది డబ్బులు తీసుకోలేదు, ఏం తీసుకోలేదు. నేను చాలా మోసపోయాను. దయచేసి ఇండియా గవర్నమెంట్ అనేది నా యందు దయతలిచి నన్ను కొంచెం ఇండియా తీసుకురావాల్సిందిగా నేను వేడుకుంటున్నాను అండి. మా అమ్మ నాన్న కూడా నాకు బాగాలేరు, నాకు కొడుకు బిడ్డ. దయచేసి నన్ను కొంచెం ఎట్లైనా సరే నాకు ఇండియా తీసుకురండి. నేను ఏ పాపం ఎరగనండి, నేను ఏం తీసుకోలేదండి. నేను జాబ్ ఇస్తానని చెప్పి ఆశ కొద్ది ఇంత మోసపోయాను. దయచేసి ఇండియా గవర్నమెంట్ని కాపాడి నేను తీసుకురావాల్సి కోరుకుంటున్నానండి. ప్లీజ్ దయచేసి ఇండియా గవర్నమెంట్ తీసుకురావాల్సి కోరుకుంటున్నానండి. ప్లీజ్ అండి.
మోసపోయిండు. నా కొడుకు ఏది తెలియదు, అమాయకుడు. నా కొడుకు ఏది తెలియదు. మీరే వేయండి, ఎట్లన్నా చేసి నా కొడుకును కాపాడండి. అలా పిల్లలు మాది ఏం కోసం ఇప్పుడు.